హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ మందారాలు చూడండి ఎంత పెద్ద పెద్దగా పూసినాయో. ఇప్పుడు నేను గులాబీలు చూపిస్తున్నాను కదా. ఈ గులాబీ గురించి అయితే నాకు చాలామంది చాలా కామెంట్లు పెడుతున్నారు. నేను ఈరోజు మీకు గులాబీ గురించే చెప్పబోతున్నానండి. దీని పెస్ట్ కంట్రోల్ ఎట్లా చేయాలి. ఇవిగోండి మొగ్గలు చూసారా, ఇవి ఇప్పుడు ఇంకా పచ్చగా ఉన్నాయి. నాకైనా కూడా అట్లానే అవుతున్నాయి, అట్లా మాడిపోయినట్టు. అయితే నేను ఒకటి ద్రావణం తయారు చేసుకొని స్ప్రే చేశాను. అదేంటనేది మీకు ఈరోజు నేను వీడియోలో చూపిస్తాను. గులాబీకి రసం పీల్చే పురుగుల వలన చాలా ఇబ్బంది కలుగుతూ ఉంటుందండి. ఇదిగోండి ఈ గులాబీ చూసారా, ఇది డిఏ రోజ్ అండి. ఇది కొమ్మలు ఎంత బలంగా ఉన్నాయో చూడండి. కొమ్మ కొమ్మకి వచ్చిన ప్రతి కొమ్మకు కూడా మొగ్గ అనేది ఉంది. అంత హెల్దీ కొమ్మలు కావాలి మనకి, ఆ మొగ్గలు రావాలి అంటే మీరు తప్పనిసరిగా పోషక ద్రావణాలు అయితే ఇవ్వాలండి. ఆ పోషక ద్రావణాలు ప్రతిరోజు నేను ఏదో ఒకటి ఇస్తాను. అంటే మనం కెమికల్స్ వేయటం లేదు కాబట్టి ఈ ద్రావణాలు అనేవి ప్రతిరోజు ఏదో ఒకటి ఇస్తే ఆ మొక్క అనేది బలంగా పెరుగుతుంది. అది బలంగా పెరగటమే కాదండి, మనము పెస్ట్ కంట్రోల్ చేయాలి. చేస్తేనే ఆ వచ్చిన చిగుర్లకి మొగ్గలు వస్తాయి. ఆ వచ్చిన మొగ్గలను కూడా మనం పువ్వులుగా చూడగలుగుతాము. ఇవి రెండు చేయలేదనుకోండి, మనం ఇక వాటిని చూడలేము. అది ఇక మన వల్ల అవ్వదన్నమాట. అంటే ఆ మొక్కను పెంచడమే మన వల్ల అవ్వదు, ఇంకా వదిలేస్తామన్నమాట. అందుకోసం మీరు అట్లా అవ్వకుండా చక్కగా మీ మొక్కల్ని, మీ గులాబీల్ని పచ్చగా ఉంచుకోవచ్చు. అంతేకాకుండా దానికి మొగ్గల్ని, పువ్వుల్ని చక్కగా పెస్ట్ లేకుండా చూడవచ్చు అన్నమాట, అందమైన పువ్వుల్ని. దానికి నేను ఈరోజు ఏం చేస్తున్నాను, ఏం స్ప్రే చేస్తున్నాను అనేది మీకు చూపిస్తానండి. అది మీరు మీ తోటలో చేసుకోండి, మీ గులాబీలను కూడా కాపాడుకోవచ్చు. ఇవి నేను తీసుకున్నది 2 అలోవెరా ఆకులండి. అది చిన్నవి తీసుకున్నాను నేను. మీరైతే పెద్దవి అనుకోండి, ఒక్కటే తీసుకోండి. ఈ అలోవెరా మనకి ఎన్ని రకాలుగా ఉపయోగపడుతుంది అనేది మీ అందరికీ తెలుసు. ఇది ఒక ఫంగిసైడ్గా కాదండి, పెస్టిసైడ్గాను పనిచేస్తుంది, మొక్కకి బలాన్ని కూడా ఇస్తుంది. ఇట్లా చిన్న చిన్న పీసెస్ చేసుకోండి. ఇది స్ప్రే చేసినప్పుడు, అంటే నేను ఇప్పుడు చూపించే ఈ ద్రావణం స్ప్రే చేసినప్పుడు మొక్కలు చాలా పచ్చగా హెల్దీగా ఉంటాయండి. అది నేను చూశాను, మీకు అందుకే చెప్తున్నాను. ఇట్లా చిన్న చిన్న పీసెస్ చేసుకొని దానిలోకి ఇంగువండి, మీరు ఏ ఇంగువైనా తీసుకోండి. ఇది ఇంగువ అనేది పురుగుని అసలు రానివ్వదన్నమాట. అంటే ఆ వాసనకి అసలు ఆ పురుగులు అనేవి రావు. ఒక స్పూను ఇంగువ తీసుకున్నానండి నేను ఈ ద్రావణానికి, ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి. ఇవి కర్పూరం బిళ్ళలండి. ఇవైతే ఒక 10 కర్పూరం బిళ్ళలు. ఇవన్నీ కూడా నేను మిక్సీ వేసేసాను అనమాట. ఇట్లాగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇది గంజి పొడి అండి మీకు చూపించేది. ఒక స్పూను గంజి పొడి తీసుకొని ఒక పావు లీటర్ వాటర్లో నేను గంజి తయారు చేసుకున్నాను. ఈ గంజి మీరు వేయాల్సిందే తప్పకుండా. ఇదిగోండి ఈ ద్రావణం అనేది తయారైపోయింది. మనం ఆ గంజి వేస్తేనే అది ఆ పేనుబంక పురుగులు అట్లాంటి వాటికి పట్టి ఉంటుంది కాబట్టి అది మనకి మళ్ళీ ఆ పురుగు అనేది రాకుండా ఉంటుంది, ఉన్నవి కూడా రాలిపోతాయి. ఇది వాటర్లో నేను కలిపేస్తున్నానండి, లేకపోతే మనం ఆ స్ప్రేయర్లో వేయటం అవ్వదు. వాటర్ ఎంత తీసుకోవాలి అని అంటే ఇప్పుడు నేను తీసుకున్న క్వాంటిటీకి 5 లీటర్ల నీళ్లు తీసుకున్నానండి. ఆ నీళ్ళల్లో నేను ఈ ద్రావణం అనేది వేసేసాను. దీన్ని నాకు ఉన్న స్ప్రేయర్కి అట్లా ఫిల్టర్ ఉంది, దానిలో నేను ఫిల్టర్ చేశానండి. లేకపోతే మీరు మీ స్ప్రేయర్లకి ఫిల్టర్ చేసుకొని ఆ ద్రావణాన్ని స్ప్రే చేసుకోండి. ఇదిగోండి, ఆ వేస్ట్ని అయితే మీరు ఏదన్నా మొక్కలో వేసేసుకోండి మొదల్లో. ఇది మొగ్గ దగ్గర నుండి మీరు ఆకు అడుగు భాగం మొత్తం మొగ్గలు అన్నీ తడిచేటట్టుగా స్ప్రే చేయండి. తెల్లదోమ కానివ్వండి, పేనుబంక పురుగులు కానివ్వండి, రసం పీల్చే పురుగులు ఏవైనా కూడా ఇది స్ప్రే చేస్తే రావు. మీరు కనకాంబరానికి కూడా స్ప్రే చేసుకోవచ్చు. అంతే కదండి, చిన్న చిన్న రెక్కల పురుగులు గుడ్లు పెడితే సన్న గొంగళ పురుగులు వస్తాయి, అవి కూడా గులాబీకి చాలా ఇబ్బంది కలిగిస్తాయి. మీరు ఏ మొక్కకైనా కూడా దీన్ని స్ప్రే చేయొచ్చండి. గులాబీని అయితే ఈ ద్రావణంతో మీరు పచ్చగా ఉంచుకోవచ్చు, చక్కగా మొగ్గలు కూడా వస్తాయి అన్నమాట. పండ్ల మొక్కలకి కూడా ఈ ద్రావణాన్ని మీరు స్ప్రే చేయొచ్చు. మీకు ఉధృతి ఎక్కువ ఉంటే కనుక రోజు మార్చి రోజు చేయండి, లేదంటే వారంలో 2 సార్లు చేసుకోండి. కూరగాయల మొక్కలకు కూడా చేయొచ్చండి. నాకైతే ఈ సొరకాయలు ఎంత బాగా కాస్తున్నాయి అంటే నేను చెప్పలేను అనమాట. మీరు చక్కగా ఈ ద్రావణాన్ని స్ప్రే చేసి మీ మొక్కలన్నింటినీ కాపాడుకోండి.